అందరికీ నమస్కారము. ఈరోజు శనివారము వీడియోను మనం ఆదివారం ఉదయము వీడియో మరి వచ్చేసి వంకాయ గొజ్జు, వంకాయ కాల్చిన గొజ్జు చేసుకునేది కానీ ఈరోజు చూపిస్తాను. మరి ఇంకా వచ్చేసి మేము మ్యారేజ్కి వెళ్ళినాము, రిసెప్షన్కు. నేను, అవ్వ, మా వారి వాళ్ళ చిన్నాన్న కూతురు ముగ్గురం వెళ్ళినాము. అది కొంచెం ఫోటోలు తీసుకున్నా, అది కొంచెం పెడతాను. ఇంకా ఫస్ట్ ఉదయాన్నే ఆదివారం రోజు ఇది, ఆదివారం రోజు ముగ్గులు ఇవి. సూర్యభగవాన్ని ఇట్లా మధ్యలో వేసుకొని ఇలా ముగ్గు వేసుకొని సింహద్వారం ఎదురుగా ఇలా వేసుకున్నాను. మనం ఫస్ట్ లేస్తానే గడపకు కానీ సింహద్వారానికి కానీ పూజ చేసుకుంటేనే చాలా మంచిది. మనకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే సింహద్వారం నుంచే అంట. మనకు సింహద్వారం ఎంత అలంకరించుకుంటే అంత మంచిదని పెద్దలు చెప్తారు. నేను కానీ అలాగే పాటిస్తాను. మరి వచ్చేసి మా వారు సపోటాలు తెచ్చినారు. ఆ సపోటాలు వచ్చేసి మా వారు మా వారి ఫ్రెండ్ ఇద్దరు కలిసి తీసుకున్నారు. ఒక బాక్స్ అనేది రైతుల దగ్గర తీసుకున్నారు. మాకు సగము, మా వారి ఫ్రెండ్ అంటానని వారు సగం తీసుకున్నారు. ఇంకా మేము ఉండేది ముగ్గురమే కదా, నేను, అవ్వ, ఆయనే. అన్నోటి అయిపోవనేసేసి ఇంకా మనకు గోమాత వస్తుంది. గోమాతకు మళ్ళీ హనుమాన్ గుడికి వెళ్ళిన అక్కడ కొంచెం భజన చేస్తారు. అక్కడ భజన అయినాక ఇస్తారనేసి అక్కడ ఇచ్చొచ్చిన. మళ్ళీ మ్యారేజ్కి వెళ్ళినా అన్నా కదా, రాఘవేంద్ర స్వామి నేను కొలిసే గురువు కళ్యాణ మండపం అది. అందుకు వచ్చేసి అక్కడ స్వామికి ఇచ్చినాను. అమ్మ పూజారి ఉంటే నైట్ అయిపోయింది. మరి ప్రొద్దున్నే స్వామికి పెట్టి మీరు తీసుకోండి స్వామి అని చెప్పి ఇచ్చేసి వచ్చిన. మళ్ళీ మనకు శివాలయం దగ్గర ఉంది కదా, శివాలయంలోను పూజారి గారికి కొన్ని అక్కడ ఇచ్చొచ్చిన. మళ్ళీ అమ్మ వాళ్ళకు కొన్ని ఇచ్చొచ్చిన. అవ్వకు నిన్న వీడియోలో చూపిస్తే చూడండి, అవి శనివారం ఉదయం తెచ్చిండు మా వారు సపోటాలు. ఇంకా మరి మనం అట్లే పెట్టుకున్నామనుకో చెడిపోతాయి. ఇంకా అన్నీ సండే రోజు అన్నీ సర్ది అందరికీ ఇచ్చేసి అన్నీ సర్దేసేసినాను. ఇంకా కొన్ని ఉన్నాయి, టూ డేస్ తినేస్తే మా నాకు మా వారికి అయిపోతాయి. ఇంకా సపోటా జ్యూసు ఇంకా తినేసినామంటే అయిపోతాయి. ఇంకా అందరికీ అట్లా తెలిసిన వాళ్ళకి మళ్ళీ మా పక్కింటి వాళ్ళకు కొన్ని ఇచ్చినాను. ఇంకా గోమాత ఈరోజు తినిపోయింది, ఇంకా రేపు వస్తుంది, రేపు కొన్ని పెట్టేస్తాను. ఆదివారం రోజు ఆదిత్య హృదయం చదువుకున్నాను. మరి కొంతసేపు యోగా చేసుకున్నా. శివాలయంలోకి వెళ్ళి ఆదివారం సాయంత్రం స్వామికి అవే సపోటాలు ఇచ్చి కొంతసేపు ధ్యానం చేసుకొని స్వామి కూర్చొని నిదానంగా వచ్చినాను. కొంచెం కాలుగానే ఎక్కువ నొప్పి ఉంది.
సరే అనేసి ఇంకేం పని లేదులే అనేసి నిదానంగా చేసుకున్నాను. ఇంకా మరి నైట్కి వచ్చేసి ఇంటికి వచ్చి చపాతీలు చేసినాను. ప్రొద్దునే చేసిండేది వచ్చేసేసి రాగి సంగటిను వంకాయలు కాల్చి గొజ్జు అని అంటారు మా సైడు, అది చేసినాను. రెసిపీ ఈరోజు అదే చూపిస్తాను మీకు, కానీ ఏ విధంగా చేసినాను. ఆదివారం రోజు సూర్యభగవానునికి ప్రత్యక్ష సూర్యభగవానుని పూజ చేసుకున్నాను. సూర్యభగవానునికి ఏ విధంగా చేసుకో ఈ విధంగా ఆదివారం రోజు ఒక్కొక్క పుష్పం సమర్పించి పూజ చేసుకొని దీపారాధన చేసుకొని సపోటాలు ఉన్నాయి కదా అవే నైవేద్యం పెట్టి నేను మరి మా పొద్దున్నే టిఫిన్ కానీ సపోటాలే తిన్నాను. మరి పారిజాత కషాయం కానీ చేసుకొని తాగినాను. ఇంకా ఇంటిని చూసి ఇల్లాలని చూడాల అంటారు కదా, మనకు చేత కాకుండా కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకుంటుంటేనా మనకు చాలా మంచి జరుగుతుంది. దాంట్లో ప్రతి ఒక్క పనిలోనూ మనకు లక్ష్మీదేవి ఉంటుంది. ఏ పని చేసినా కానీ మనకు డబ్బు ఉంటేనే కాదు అని పెద్దోళ్ళు చెప్తారు కదా, మనం కానీ అలాగే పాటిద్దాం, మనకు చేతనైనంత వరకు పాటిద్దామని అనుకుంటా నేను. మరి అంతలోనే మా వారు మార్కెట్కి పోయి వచ్చినారు. నేను అప్పటికే రాగి సంగటి పెట్టినాను. కొత్తిమీర నున్నోసి కరివేపాకు మెంతాకు తెచ్చినారు. ఇంకా అవి మళ్ళీ శుభ్రం చేసుకున్నాంలే అనేసి ఇంకా ఆయనకు టిఫిన్ లేట్ అవుతుంది అనేసి టిఫిన్కు తయారు చేద్దామని కిచెన్లోకి వచ్చినాను. నేను ఏ విధంగా చేస్తానో ఇది చూడండి. అక్కడ వచ్చేసేసి అవ్వగాని తింటుంది అనేసి ముద్దను ఇది చేస్తాను. ముద్దకు వచ్చేసి రైస్ పెట్టినాను. రైస్ ఇంకా అవ్వ తినే అప్పుడైతే రైస్ పెడతాను కదా, మనం ఉత్తది ఒకరోజు చేసి చూపిస్తాలేండి మీకు ఎప్పుడో ఒకసారి, అందుకని ముద్ద చేసేది నేను చూపించలేదు. ఇంకా అది ఉడుకుతుంది, దాన్ని వచ్చేసి అటు సైడ్ చిన్న స్టవ్ మీద సిమ్లో పెట్టేసేసి ఇంక ఇక్కడ వంకాయలు అన్నీ బాగా శుభ్రం చేసుకున్నాను. ఇంకా ఇది ఏ విధంగా చేద్దామో చూద్దాం. ఇంకా వంకాయ వంకాయ వేడి అని అంటారు కదా, వంకాయ కాయగూరలోనే రాజు మహారాజు అంట వంకాయ. దానంత టేస్ట్ ఏ కాయగూర రాదంట. మనం బాగా చేస్తే బాగా రుచిగా ఉంటుందని చెప్తారు. మనం కానీ చేసుకొని తిన్నాం కదా, నాకైతే చాలా ఇష్టము. కానీ మనం తిన ఎక్కువ తినకూడదు అనేసి తిన్నాను, వేడి ఎక్కువ అవుతుందని. ఆల్రెడీ మెడిసిన్ వాడుతా అంటాం, ఇంకా వేడి ఎక్కువ అవుతుందని తిన్నాను. ఇది వచ్చేసి గ్రిల్ అంటారు. దీన్ని మీద వచ్చేసి ఇట్లా ఏమన్నా కాల్చుకునేకి పుల్కాలకు, మళ్ళీ చికెను అవి కాల్చడానికి దానికంతా ఉపయోగపడుతుంది.
బాగా వంకాయలు వచ్చేసి శుభ్రం చేసినాను. ఆ వంకాయలు వచ్చి మన చెట్లల్లో ఇడిగినవే. దాన్ని అంతా శుభ్రం చేసి ఆయిల్ పట్టించేసి, ఆయిల్ కానీ నెయ్యి కానీ వెన్న కానీ ఏదైనా పట్టించవచ్చు. ఇది వచ్చేసి పాతకాలపు వంట, కానీ బాగా టేస్టీగా ఉంటుంది. ఇట్లాంటివన్నీ నేను నాకు రా నాకు ముందైతే రావు. నేను అన్నీ కనుక్కొని అమ్మ ద్వారా కానీ అవ్వ ద్వారా కానీ కనుక్కొని చేస్తాను. నేను ఏంటివన్నా కానీ అవ్వ ద్వారా అమ్మ ద్వారానే కనుక్కుంటాను ఎక్కువ. ఇంకా ఇంకా పెద్దవాళ్ళు ఏదన్నా కర్రీస్ చెప్పినారనుకో బాగా ఇంట్రెస్ట్ విని ఆ కర్రీస్ కానీ ట్రై చేస్తూ ఉంటాను. అవన్నీ తింటా అంటేనే కొంచెం బాగున్నామేమో అన్న బాగున్నానేమో అనుకుంటాను. ఒక్కొక్కసారి ఇంత బాగున్నా కానీ గో ఏదో ఒకటి నొప్పిస్తూ ఉంటుంది. అప్పుడు కానీ ఇబ్బంది పడుతూ ఉంటాను, ఎందుకబ్బా ఇట్లా ఇంతగా అని ఉన్నా కానీ అనేసి అనుకుంటా నేను. సరేలే, నిన్న మ్యారేజ్ పోయినా కదా ఏం తినలేదు. మొన్న ఒకరోజు స్వీట్ ఇష్టపడి ముందు మ్యారేజ్లో తిన్నాను, ఇబ్బంది పడినా అనేసి నిన్న మ్యారేజ్ పోయినా కానీ ఏమి స్వీట్ కానీ తినకోకుండా కొంచెం వాళ్ళు చపాతీ కాబోలు చెనుగులు కర్రీ రైస్ అన్నీ చేసిండ్రి. చపాతీ ఒకటి తీసుకొని పెరుగన్నం కొంచెం తినేసి నైట్ వచ్చేసినాను. అట్లా ఏం తినకున్నా కానీ పెయిన్స్ వస్తా అంటే ఇంత జాగ్రత్తగా ఉన్నా ఎందుకబ్బా మనకి ఇట్లా అనుకుంటాము. అవి వంకాయలు కాలే లోపల రోట్లో వచ్చేసి ఇది చేత్తో అయినా బాగా నలపచ్చు. నేను చేత్తో అంత నలపలేను, నా చేత కాదు. కొంచెం బెల్లం వేసినాను, కొంచెం రాళ్ళుప్పు, మళ్ళీ ఒట్టి మిరపకాయలు కానీ దాని మీదే కాల్చుకోవాలా. కాల్చుకున్న తర్వాత అదంతా ఇట్లా జీలకర్ర వేసి ఫస్ట్ బెల్లము, ఒట్టి మిరపకాయలు, జీలకర్ర వేసి బాగా ఇట్లా కొంచెం లేదనుకో అవన్నీ వేసి చేత్తో అయినా నలపచ్చంట. కానీ నేను నలపలేని చేత్తో, నా చేత కాదు, అందుకు నేను రోట్లో దంచుకుంటాను. నాకు రోలు బాగా అనుకూలంగా ఉంది కాబట్టేసి నేను ఇట్లా రోట్లో దంచుకున్నాను. ఇట్లా చిన్నగా చిన్న చిన్నవి అయితే రోట్లో దంచుకుంటా, పెద్ద పెద్ద ఐటమ్స్ అయితే దంచుకోలేను నేను రోట్లో కానీ. ఇంకా అప్పుడు వచ్చేసి మిక్సీ పట్టుకుంటాను. ఇంకా సర్లే అనేసి గో వంకాయలన్నీ ఇట్లా బాగా నల్లగా కాలుతాయి, బాగా లోపల బాగా ఉడికింటుంది. ఇప్పుడు అదంతా నల్లగా ఉంటుంది చూడండి, బ్లాక్గా, అదంతా పై పొట్టు తీసేసినామనుకో బాగా లోపల ఉంటుంది. అది ఒకసారి మనం కట్ చేసి ఏమన్నా ఒక్కొక్కసారి చే పురుగు ఉంటుంది కదా, చూ ఒకసారి అట్లా కట్ చేసి అదమడం వల్ల ఏమన్నా ఉందేమో అని చూసి ఏ వంకాయ కానీ అన్ని వంకాయలు బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. ఇంకా చాలా వేడిగా ఉంటేనే చాకు తీసుకొని అలా అన్నాను. మొత్తం వంకాయలన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా ఆ విధంగా వంకాయలన్నీ క్లీన్ చేసేసుకొని అదంతా వేసి గిన్నెలో వేసి ఇట్లా ఉత్త చేత్తోనే అంటారంట, నా చేత కాదనేసి నేను రోట్లో వేస్తాను. రోట్లో కానీ చాలా బాగుంది అసలు అయితేనా, ఇది చాలా టేస్టీగా ఉంది. ఈరోజు నేను మధ్యాహ్నం మళ్ళీ అవ్వ వచ్చేసి తినే టైంకి ఎక్కడికో వెళ్ళింది, సర్లే అనేసి అవ్వకు ఇంకా ముద్ద చల్లగా అయితే తిందు, నేను మరి మధ్యాహ్నం అదే తినేసినాను. ఇంకా కొంచెము పసుపు వేసేది, పసుపు వెల్లుల్లి వేసి బాగా నూరేసేసేది. ఆ విధంగా చూడండి ఎంత బాగుందో. ఆ విధంగా నూరేసి ఇది వచ్చేసి ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ పచ్చివి, అన్నీ అట్లాగే పచ్చి వేసుకునేది. ఇంకెక్కువైతాయేమో అని తీసినాను, కొన్ని ఎక్కువ అవుతాయిలే అనేసి తీసినాను. ఆ విధంగా అట్లా అంతా ఊరికే అట్లా అట్లా అనేస్తే ఇంక అయిపోయాయి. దాన్ని వచ్చేసి మనము చింతపండు నానేసుకోవాలా, ఎవరు పులుపు తగ్గట్టు వాళ్ళు చింతపండు నానబెట్టుకొని బాగా అంతా దాంట్లో గింజలు పిచ్చి అంతా ఉంటుంది, గింజలును అదంతా ఉంటుంది కదా తొక్కు అంతా తీసేసేసి ఈ మనము రోట్లో చేసినాం చూడండి వంకాయది, అదంతా వచ్చేసి దాంట్లో కలిపేసేది అంతే, ఇంకా అంతే. దాన్ని వచ్చేసి కొంతమంది పోపు పెట్టుకుంటారు, కొంతమంది పోపు పెట్టుకోరు. నేనైతే పోపు పెట్టుకోను. పోపు పెట్టుకోకుండానే అప్పుడు పూర్వీకులంతా ఇలాగే చేసేవారంట, నేను కానీ అలాగే చేస్తానని. అప్పుడు పూర్వీకులు ఎప్పుడో ఆయిల్ వాడేదంట, ఇట్లా తినడం వల్ల మంచిది కదా అనేసి ఏది చాలా ఆయిల్ పెట్టాలా అనే దాంట్లోకే నేను వాడతాను. మనకి ఎంత నీళ్ళు కావాలో అంత నీళ్ళు వేసుకునేది. చింతపండు బెల్లము వేసింటాం కదా, అది ఎండుమిర్చి కదా, బాగా టేస్టీగా ఉంది. ఒకసారి చేసుకోండి, చేసుకొని చెప్పండి నాకు. ఈ విధంగా చేసుకున్నాను రాగి సంగటి. కానీ మళ్ళీ వచ్చేసి ఆ రోట్లో మనం కొంచెం నీళ్ళు వేసేసి ఇట్లా అన్నామనుకో, ఇంకా కొంచెం రోట్లో కదా ఉంటుంది కదా, ఇంకా మనకు అన్నం వేడి వేడి అన్నం ఉందనుకో, ఆ రోట్లో వేసేసి కలిపేసి ప్లేట్లో పెట్టుకొని తిన్నా అది ఇంకా టేస్ట్గా ఉంటుంది. అప్పుడు అట్లాగే కదా పెద్దలు చేస్తానంట, నేను కానీ ఏం తినలేదు, కానీ ముందు పెద్దలు చేస్తానంట. మా అమ్మ కానీ మా అవ్వ కానీ చెప్తా ఉంటుంది ఇట్లా ఇట్లా చేసుకొని మేము తింటాంటిమని, ఇట్లా మేము చేసుకొని తింటాంటిమంటాండ్రి. ఇంక ఈ విధంగా అంతా రెడీ. మనం ఆ నీళ్ళు కానీ దాంట్లోకి వేసేసిన. మళ్ళీ సాయంత్రం అయ్యింది. సాయంత్రం వచ్చేసి నాకు మా వారికి టీ చేసుకున్నాను. టీ చేసుకొని తాగేసిన తర్వాత మనం హనుమాన్ గుడికి పోయినాను. అది వచ్చేసి అట్లే డైరెక్ట్ పెడతాను, మాకు దగ్గరే హనుమంతుని గుడి, చాలా బాగా జరుగుతుంది. శనివారం మంగళవారం స్వామిని దర్శనం చేసుకోండి. జగజ్జన్న జగన్మోహన వంశీకార నందకిశోర ఆనందకేశవ అనాథరక్షక ఆపద్బాంధవ లోకరక్షక లోకనాథ నమో నమః. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
అందరానిది రామనామం. ఆత్మశుద్ధియు కలుగు వారికి అమిత తంబగు రామనామం. ఇందుగలడని నందులేడని ఎంచి చూచిన రామనామం. సందులేకన నిండియున్నది సకల జగమున రామనామం. వెదకి చూసిన జగమునంతట వెలుగుచున్నది రామనామం. పదిలముగ భూమండలంబున పాదుకున్నది రామనామం. ఎక్కుపెట్టియు నిక్క చూచితే పక్కనున్నది రామనామం. ముక్కు ఛాయల చూసు వారికి మదము సంగును రామనామం.
ఇంకో పోతాను సార్.
రామనామము రామనామము రమ్యమైనది రామనామం. ఎరుక మరువుల తెలియజేయును కరుణతో శ్రీరామనామం. పరమ పదమును చేరుటకు త్వరబాట చూపును రామనామం. ఒట్టుగా గురు సేవ చేసిన గుణము సంగును రామనామం. గట్టిగా శ్రీహరిని నమ్మితే గట్టు చేర్చును రామనామం. దీపు తెలిసిన దివ్యమునులకు ప్రాపు కలిగిన రామ.
ఇంకా హనుమాన్ గుడి నుంచి ఇంటికి వచ్చేసి ఇంకా మ్యారేజ్కి రెడీ కావాలనేసి ఈ విధంగా రెడీ అయినాను. నేను కట్టిండేది బనారస్ శారీ అంటారు. ఒకసారి వచ్చి మా నాన్న నాకు బర్త్డేకి ఇచ్చినారు. నాకు ఒక నా చెల్లెలకి ఇద్దరికి సేమ్ ఒకటే లాంటిదే తెచ్చినారు. అప్పుడు బ్లౌజులన్నీ ఇప్పుడు సరిపోవు కాబట్టి ఇప్పుడు వేరే బ్లౌజ్ వేసుకున్నా. ఈ విధంగా జడ వేసుకున్నాను. ఈ విధంగా రెడీ అయ్యేసి మ్యారేజ్కి వెళ్ళొచ్చినాను. మనం వచ్చేసి మరొక వీడియోలో కలుద్దాం.